గత పదిహేను రోజుల నుంచి ఎలక్షన్లు నామినేషన్లు అయ్యి పూర్తయ్యేట లోపు ప్రధానమంత్రి గారు నాలుగు బహిరంగ సభల్లో పాల్గొనటం, అంటే మూడు బహిరంగ సభలు, ఒక రోడ్ షో. అదేవిధంగా అమిత్ షా గారు, మిగతా పెద్దలందరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులతో పాటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పాల్గొన్న తర్వాత ఈ రోజున నిన్న రోడ్ షోతో ఫినిషింగ్ టచ్ ఇచ్చిన విధంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇంతవరకు విజయవాడలో ఎటు ఎప్పుడు కూడా అటువంటి రోడ్ షో నిర్వహించాల. దరిదాపుగా ఎనిమిది కిలోమీటర్లు, మామూలుగా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు అంటే బెంజ్ సర్కిల్ నుంచి అవతల మచిలీపట్నం రోడ్డు వరకు ఒక రెండు కిలోమీటర్లు, ఇటు నిడమానూరు అటువైపుకి, అదేవిధంగా ఇటు మన ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర నుంచి కంట్రోల్ రూమ్ వరకు మొత్తం జనంతో నిండిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా కరకట్ట రోడ్డు కూడా, కృష్ణలంక రోడ్డు కూడా పూర్తిగా నిండిపోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత కసి ఉంది. అదీ కాకుండా మీరు గత వారం నుంచి కనుక చూస్తే ఎంప్లాయీస్ ఏ విధంగా, మేము ఎనభై శాతం అనుకున్నాం, కానీ నిన్న ఇవాళ చూస్తే తొంభై శాతం వ్యతిరేకంగా ఓటు వేసి భయం లేకుండా మేము పలానా పార్టీకి ఓటు వేసాం అని ధైర్యంగా చెప్తా ఉన్నారు. అది ఈ రోజున రాజకీయాల్లో ఒక నూతన అధ్యాయానికి తెరలేపినట్టయింది. ఎందుకంటే ఎంప్లాయీస్ ఎవరు కూడా బయటకు చెప్పరు, భయపడతారు. అటువంటిది భయపడకుండా ఇంత ధైర్యంగా చెప్తున్నారంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందనేది ప్రజలు ఏ విధమైనటువంటి తీర్పుని ఇవ్వబోతారని ముందుగానే తెలిసిపోతూ ఉంది. అదేవిధంగా ఇంతకుముందు జగన్ రావాలి, మాట తప్పను మడమ తప్పననే దానికి ఇవాళ జగన్ పోవాలి, ఎన్డీఏ రావాలి అనే ఒక కాన్సెప్టు ప్రజలు తీసుకున్నారు. ఇవాళ ఎంత తొందరగా బయటకు పంపించగలిగితే ఈ రాష్ట్రం అంత తొందరగా దరిద్రాన్ని నుంచి బయటపడే పరిస్థితి అనేది ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్రంలో పది సంవత్సరాలు మోడీ గారు చేసినటువంటి డెవలప్మెంట్ అవ్వచ్చు, అంతకుముందు ఎన్డీఏ కూటమి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే అభివృద్ధి జరిగిందో ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా నష్టపోయామనేది ప్రజలు బేరజు వేసుకుని ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ రావాలని, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని. అది కాకుండా మరి నిన్న క్లియర్గా మోడీ గారు చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని. దరిదాపుగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిన తర్వాత మామూలుగా ఒకటి రెండు మూడు నాలుగు లెక్కే పరి పరిస్థితి ఉంది, కానీ ఒకటి రెండు మూడు తర్వాత డైరెక్ట్ నైన్ టెన్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. కౌంట్ డౌన్ అంత ఫాస్ట్గా వెళ్తుంది ఇవాళ వైసీపీ. అందుకనే ఆయన ఏ విధంగా బయటికి పుకార్లు వస్తాయండి అంటే కొంతమంది అధికారులందరూ కూడా ఫైల్స్ తీసేసి దాచేస్తున్నారు, కొన్ని తగలబెడుతున్నారు అనేది వస్తూ ఉంది. అధికారులందరూ నేను ఈ విధంగా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను, మీరు మీరు ఐఏఎస్లు ఐపీఎస్లు కానీ ఎవరైనా సరే ఆ విధమైనటువంటి కార్యక్రమాలు చేపడితే రేపు పొద్దున మీరు అందరూ కూడా ఇబ్బంది పడ పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉంటారు, రేపు ఆయన ఉండకపోవచ్చు, కానీ తప్పు చేస్తే మాత్రం ఆ సీట్లో ఉండేది మీరే మీరే బాధ్యత వహించాల్సి వచ్చే పరిస్థితి ఉంది. అందుకని అటువంటి కార్యక్రమాలు ఎవరైనా మరి వాళ్ళ వెనకాల వాళ్ళు ఉన్నారు లేని ధైర్యంతో చేస్తే మాత్రం మీరు ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. అన్నిటికంటే ఈ రోజున చెప్తా ఉన్నారు నిన్న మోడీ గారు ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఒక మాఫియా రాజ్యం నడుస్తుందని. మనం ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి దరిదాపు రెండు వేల ఐదు వరకు భారతదేశంలో మాఫియా అంటే దావూద్ ఇబ్రహీం ఉండేవారు. అంటే అక్కడంతా ఆయుధాలు అంతా రకరకాలైనటువంటిది మనం వింటూ ఉండేవాళ్ళం. ఇవాళ ఆ మాఫియా కంటే కూడా ఇక్కడ గంజాయి మాఫియా, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, అదేవిధంగా ఏదైనా చూడండి ఆక్రమించుకోవటం, లేదంటే జనాల్ని బెదిరించి అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి బిజినెస్లు నాశనం చేయడం, లేదా వీళ్ళ కప్పం కట్టే విధంగా జగన్ ట్యాక్స్ లాగా ఆ విధమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయని చెప్పి నిన్న మోడీ గారు క్లియర్గా చెప్పారు. ఒక మాఫియా రాజ్యం నడుస్తుంది. ఈ మాఫియా రాజ్యానికి అంతం ప పలకాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రం ఇంతకుముందు ఎప్పుడు కూడా ల్యాండ్ ఆర్డరు చాలా ప్రశాంతంగా ఉండేది. మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూడా ఎటువంటి మత ఘర్షణలు కానీ, కులాల ఘర్షణలు కానీ, లేదంటే ఈ ఫ్యాక్షనిస్టులు కానీ చాలా తక్కువ ఉండేవి. ఏదో కొంచెం చిన్న చిన్న చితక మన రాయలసీమలో ఉండేది తప్పితే ఇంకెక్కడ ఉండే కాదు. అటువంటిది ఈ రోజున ఇక్కడ ఆ మాఫియాని ఈ ఐదు సంవత్సరాలు పెంచి పోషించడం జరిగింది. అందుకనే ఈ రాష్ట్రంలో ఈ మాఫియా రాష్ట్రాన్ని ఈ మాఫియా ఈ రాష్ట్రాన్ని పారదోలేదానికే వాళ్ళకి మరొకసారి కౌంట్ డౌన్ ప్రారంభమైందని. అందుకే.